పదవుల నుంచి తప్పించినా అది లెక్కలోకి రాలేదు. విజయసాయి రెడ్డి విషయంలో మరి ఏం చేయాలి?
ఈ కేసుల్లో ఒక కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోవాలి. మహిళ నన్ను వేధిస్తున్నాడని కంప్లైంట్ పెడితే పార్టీలు చర్యలు తీసుకోవాలి.
హ్మ్.
మహిళ వేధింపబడుతుంది ఇక్కడ,
అవును.
విక్టిమ్ అమ్మాయి, అబ్బాయి కాదు.
అవును. బాధితురాలు. హ్మ్.
అప్పుడు ఏం చర్య తీసుకుంటారు?
హ్మ్.
అది పోలీసులు తేల్చకుండా ఏం చర్య తీసుకోలేరు.
కానీ ఇందులో ఎక్కడా కూడా మహిళ వచ్చి నన్ను వేధించారని కేసు పెట్టిన దాఖలాలు లేవు వైసీపీలో ఈ లిస్ట్లో ఎవరి విషయంలో.
ఇప్పుడు అమ్మాయి ఏడుస్తుంది ఎందుకు?
హ్మ్. అమ్మాయి ఏంటంటే తన మీద అనవసరం, తన బాధితురాలు కాబట్టి తన మీద ఒక అభియోగం మోపారు.
మరి అదే కదా, అప్పుడు ఎవరు విక్టిమ్? అప్పుడు విక్టిమ్ ఎవరు?
హ్మ్. కానీ మోపింది ఎవరు? భర్తే కదా.
అదే భర్త మాట్లాడచ్చు అట్లా బయటకు వచ్చి, నీకు వ్యక్తిగతంగా నీ భార్యతో తేడా ఉంది, కోర్టుకు వెళ్ళాల్సిన బయట రోడ్డు మీదకి వస్తే కూడా క్రైమ్ అది లెక్క ప్రకారం అయితే.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
భార్యతో నీకు నచ్చలేదు, భార్య ప్రవర్తన నచ్చలేదు, కోర్టుకు వెళ్ళొచ్చు.
హ్మ్. హ్మ్.
అది కోర్టు వార్తలు రావాల్సిన బయటకు వచ్చి ప్రెస్ మీట్లు మాట్లాడకూడదు లెక్క ప్రకారం.
హ్మ్. హుహు. హ్మ్.
అది గృహహింస కిందకే వస్తుంది.
అవును.
పరువు తీయడం కదా, అమ్మాయి క్యారెక్టర్ అసాసినేషన్ కదా.
హ్మ్.
అమ్మాయికి సంబంధించి నువ్వు నిరూపించు, అడుగు కోర్టులో, తప్పులేదు, కానీ చేయడం కదా.
అవును. హ్మ్.
అప్పుడు ఈ ఎపిసోడ్లో విక్టిమ్ ఎవరవుతుంది?
హ్మ్.
అమ్మాయి అవుతుంది.
అవును.
లీగల్గా అయితే కనుక అమ్మాయి అవుతుంది, ఎథికల్గా అయితే అబ్బాయి అవుతాడు.
హ్మ్. అంతే. హ్మ్. అది. అవును.
తను పాపం తను పెళ్లి చేసుకుంటే అన్యాయంగా ఒకళ్ళు ఎవరో వైపుకి అన్నట్టు.
అని. అవును. అవును. హ్మ్.
కానీ ఇన్ని రోజులు దీంట్లో బోలెడని ప్రశ్నలు ఉన్నాయి.
అవును.
అది వ్యక్తిగత కుటుంబ గొడవలో.
హ్మ్.